ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే, ఇదిగో మా ఇది చిన్న తొట్టి గ్యాంగు. మా గ్యాంగ్తో కలిసి మేము చేపలు పట్టడానికి వచ్చాం. చూడండి, వీనికి గాల్పలు అంటారు, మరి మీరే ఏమంటారో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఇవి చూడండి, ఇవే గాల్పలు అంటాము. ఇలా చేసి చేపలు పడుతూ ఉంటారు అనమాట. అది మీరు ఎలా పడతారో అనుకోవచ్చు, మేము చూపిస్తాం. దీనికి వాన్ పామ్ అనేది తగిలిస్తాం. ఈ చివర్లో మేము వాన్ పాములు వేస్తూ ఉంటాం అనమాట. చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదొక చిన్న గేత్ కూడా అంటాం దీన్ని. గేత్ కూడా వేసుకోవచ్చు. చేపలు ఈ విధంగా పడతాము. ఓకే ఫ్రెండ్స్, ఏ విధంగా పడతాం ఇప్పుడు చూడండి. ఇది ఒక మాకు చిన్న బావి ఉంది, ఊట బావి. అలా చూడండి, మొత్తం చూడండి, చూపిస్తాం. ఈ బావిలోనే మేము చేపలు పడతాం, చిన్న బావి దగ్గర. అలా పడతామని చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్.
Air gongan re.
ఇది అక్కడ ఇది లేదు. చూడు, అది కట్టి ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, మేము ఇలా చేపలు పడతాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చేపలు పట్టే విధానం. ఇదిగో ఈ అబ్బాయి రా అన్న. అలా రా చరతు, అలా రా సార్. ఇదిగో ఈ అబ్బాయి చూడండి, ఏం పేరు అన్న నీ పేరు? బన్నీ. నీకు చేపలు పట్టడం వచ్చా? వచ్చా? Very good. సరదా ఇలా దగ్గర చూపించరు, కలుస్తుంది. దగ్గర పెట్టి వస్తుంది చూడు. అలా పెట్టి ఇంకా ఇంకా కిందకి వెళ్ళిపో, కనబడుతుంది అది.
అవును సార్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చేప అయితే వస్తుంది.
అవును.
షేక్ అయిపోతుంది కదరా. అన్నీ ఉన్నావు విసరడానికి తగిలింది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మాకైతే కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయి. తర్వాత వాటర్ అయ్యా చూడండి, కొద్ది కొద్దిగా దొరికాయి. ఇదిగో ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you, thank you for watching.